Hi viewers, welcome to our V C E A A P YouTube channel. అందులో గుండె చప్పుడు ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపుతున్న మా యొక్క ఛానల్ని మీరందరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మా యొక్క వీడియోస్ని షేర్ చేసి, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.
డియర్ ఫ్రెండ్స్, నా పేరు Ravindra Babu, State President, Visually Challenged Employees Association, AndhraPradesh. నేను ఇక్కడ ఒక పీడిఎఫ్ పోస్ట్ చేయడం జరిగింది. అదేమిటంటే, Honourable High Court of AndhraPradesh division bench ఇచ్చినటువంటి judgement, judgement number writ appeal number seven ten of two thousand twenty five. ఈ యొక్క జడ్జిమెంట్ గురించి చెప్పే ముందు బ్రీఫ్గా గతం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి అది కూడా చెప్తాను నేను. Twentieth September two thousand twenty ఫోర్న commercial taxes డిపార్ట్మెంట్లో డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్న నేను, నన్ను ట్రాన్స్ఫర్ కోసం రిప్రజెంటేషన్ పెట్టుకున్నప్పటికీ కూడా నన్ను విజయవాడలోని త్రీ డివిజన్ మేనేజర్గా ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. తదుపరి నేను చీఫ్ కమిషనర్ ఆఫ్ స్టేట్ ట్యాక్స్కి, Honourable Finance Minister Government of ఆంధ్రప్రదేశ్కి, హానరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి, Honourable Human Resource and I T Development మినిస్టర్కి, honourable chief సెక్రటరీకి and also Honourable Principal Secretary to సీఎంకి కూడా రిప్రజెంటేషన్ పర్సనల్గా నేను సబ్మిట్ చేసి నాకు అన్యాయం జరిగిన విషయాన్ని వారందరి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ప్రతి ఒక్కరూ అన్యాయం జరిగిందని చెప్పేసి ఒప్పుకున్నారు, కానీ బట్ టైం కావాలి, నీకు జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దడానికి అని చెప్పేసి చెప్పారు. కరెక్ట్గా నెలపాటు నేను చూసిన తర్వాత, నేను గతంలో చెప్పాను, మళ్ళా బోర్ ఫీల్ అవ్వకండి, బట్ వన్ మంత్ తర్వాత నేను హానరబుల్ హైకోర్ట్ ఆఫ్ AndhraPradesh లో రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. Double two double eight nine of two thousand twenty four. Sati Subbareddy గారు హానరబుల్ జస్టిస్, ఆ టైంలో సర్వీస్ మ్యాటర్స్ చూస్తున్నటువంటి సతీ సుబ్బారెడ్డి గారి బెంచ్కి నా యొక్క రిట్ పిటిషన్ వెళ్ళడం, దాని మీద సుదీర్ఘమైనటువంటి వాదనలు విన్న తర్వాత పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున రెండు వేల ఇరవై ఐదున పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున హానరబుల్ జస్టిస్ శ్రీ సతీ సుబ్బారెడ్డి గారు నాకు ఫేవర్గా ఏదైతే ట్రాన్స్ఫర్ చేశారో ఆ ట్రాన్స్ఫర్స్కు సంబంధించి ప్రభుత్వం వినిపించిన వాదన అంటే మేము తన్ని దూరంగా ట్రాన్స్ఫర్ చేయలేదు, ఇది ట్రాన్స్ఫరే కాదు, మేము వితిన్ విజయవాడలో చే చేశాము అని చెప్పి చెప్పినటువంటి వాదనకి ఏపీ ఏకీభవించకుండా ఏదైతే నా తరపున ఆర్గ్యుమెంట్ చేసినటువంటి శ్రీమతి గొట్టిపాటి కవిత గారు చెప్పినటువంటి వాదనతో అంగీకరిస్తూ మీకు ట్రాన్స్ఫర్ చేసే అధికారమే లేనప్పుడు మీరు ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేశారు, కాబట్టి ట్రాన్స్ఫర్ చెల్లదు, తనకి రీఇన్స్టేట్ చేయండి అక్కడే అని చెప్పేసేసి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడంతో ఆల్మోస్ట్ ఏప్రిల్ పదో తారీఖు వరకు దాదాపు రెండు నెలల పాటు నేను వేచి ఉన్న తర్వాత ప్రభుత్వం హానరబుల్ జస్టిస్ సతీ సుబ్బారెడ్డి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయటం లేదు కాబట్టి దీన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి తీసుకోండి అని చెప్పేసేసి నేను కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ పిటిషన్ని హానరబుల్ హైకోర్టులో ఫైల్ చేయటం జరిగింది.
హానరబుల్ హైకోర్టు నా కంటెంప్ట్ ఆఫ్ కన్ కోర్టు పిటిషన్ని తీసుకుని ప్రభుత్వానికి నాలుగు వారాల టైం ఇస్తూ రెక్టిఫై చేసుకోండి అని చెప్పేసి, లేకపోతే ఆన్సర్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దరిమిలా మే పదవ తారీఖున మరలా సతీసుబ్బారెడ్డి గారి బెంచ్కి రావడం జరిగింది. కానీ బట్ రీచ్ అవ్వలేదు కాబట్టి ఆఫ్టర్ వెకేషన్స్ కోసం అని చెప్పేసి దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ లోపల ప్రభుత్వం honourable principal secretary commercial taxes single judge గారు నాకు ఫేవర్గా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని వ్యతిరేకిస్తూ writ appeal number seven ten of two thousand twenty ఫైవ్ని nineteenth June two thousand twenty ఫైవ్న file చేయటం జరిగింది. Because already contempt of court కింద వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడం కోసం దాన్ని అడ్మిట్ చేసినటువంటి honourable high court twenty fourth June two thousand twenty ఫైవ్న మీ కేసు బెంచ్ మీదకి వస్తుంది కాబట్టి మీ ఆర్గ్యుమెంట్స్ వినిపించండి అని చెప్పేసి మాకు తెలియజేయడం, యథావిధిగా మా యొక్క నా తరపున వాదిస్తున్నటువంటి లాయర్ గొట్టిపాటి కవిత గారు twenty fourth June twenty twenty ఫైవ్న June twenty twenty ఫైవ్న ప్రభుత్వం ఏదైతే రిట్ అపీల్ వేసిందో దానికి అనుగుణంగా జీపీ సర్వీసెస్ వాదనలు వినిపిస్తూ ఆయనకి విజయవాడలోనే ట్రాన్స్ఫర్ చేశామని ఒకటి, రెండోది తను ట్రాన్స్ఫర్ అయ్యి నెల రోజులు ట్రాన్స్ఫర్ అయిన ప్లేస్లో వర్క్ చేసి కోర్టుకు వచ్చాడని చెప్పేసి మేము విజయవాడలోనే తనకి పోస్టింగ్ ఇచ్చాం కాబట్టి, ప్లస్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ని ఒబే చేస్తూ తను జాయిన్ అయ్యాడు కాబట్టి సింగిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని కొట్టివేయాల్సిందిగా హానరబుల్ జయసూర్య గారు, హానరబుల్ జస్టిస్ రాజశేఖర్ గారి డివిజన్ బెంచ్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. జయసూర్య గారు గవర్నమెంట్ ప్లీడర్ చేసినటువంటి వాదనలతో ఏకీభవించకుండా మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ని తను ఒబే చేస్తూ జాయిన్ అయ్యి మీకు రిప్రజెంటేషన్ కూడా పెట్టుకున్నాడు. ఆ రిప్రజెంటేషన్ కూడా కనీసం మీరు పరిగణలోకి తీసుకోలేదు. యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీగా మీరు డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేయకోకుండా తను జాయిన్ అయ్యి తన రైట్ని ఉపయోగిస్తూ కోర్టుకు వచ్చాడు, అదేం తప్పు అని చెప్పేసి క్వశ్చన్ చేయటం జరిగింది. అలాగే మా లాయర్ గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి G O number seventy five, commercial taxes department ఇచ్చినటువంటి జీవో నెంబర్ వన్ సెవెంటీ, ఈ రెండింటిలో కూడా స్పష్టంగా visually challenged employees are exempted from transfers అనేటువంటి పేరాని పెట్టినప్పుడు అసలు వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసే రైట్ ఎక్కడుంది అని చెప్పేసి క్వశ్చన్ చేసినటువంటి క్రమంలో హానరబుల్ జస్టిస్ జయసూర్య గారు అండ్ రాజశేఖర్ గారు దాంతో ఏకీభవించడం జరిగింది. జీపీ గారు నాకు ఒక వారం టైం ఇస్తే మరికొన్ని ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తానని చెప్పేసి చెప్పిన క్రమంలో హానరబుల్ జస్టిస్ రాజశేఖర్ గారు జయసూర్య గారితో చర్చించి ప్రభుత్వం వేసినటువంటి, గవర్నమెంట్ వేసినటువంటి అప్పీల్ని డిస్మిస్ చేస్తున్నాం, సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పేసి స్పష్టంగా ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదున ఆదేశాలు జారీ చేయటం జరిగింది. అయితే నేను ఈ రోజు వరకు ఎందుకు ఈ జడ్జిమెంట్ని పోస్ట్ చేయలేకపోయానంటే, but twenty fourth June two thousand twenty ఫైవ్న judgement announce చేసినప్పటికీ కూడా, ప్రొనౌన్స్ చేసినప్పటికీ కూడా, బట్ ఈరోజు వరకు ఆర్డర్ అప్లోడ్ కాలేదు AP HIGH COURT వెబ్సైట్లో. అలాగే కోర్టు కాపీ కూడా మాకు రాలేదు, అది ఇవాళే రావడం జరిగింది. అందుకని ఈ విషయాన్ని మీకు తెలియజేయాలని చెప్పేసి నేను ఈరోజు మెసేజ్ పెట్టడం జరిగింది. అయితే అల్టిమేట్గా ఈ పోరాటం వలన నేను లబ్ధి పొందింది ఏంటి అంటే కనుక, రీసెంట్గా గత ఇరవై రోజుల క్రితం మా కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో మరొకసారి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ఆ ట్రాన్స్ఫర్స్ ఎలా అంటే, గెజిటెడ్ ఆఫీసర్స్ని ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఎస్పెషల్లీ మా విజయవాడలో అబోవ్ ఫైవ్ ఇయర్స్ వర్క్ చేస్తున్నటువంటి ఎవరిని కూడా విజయవాడలో ఉంచిన వారందరినీ కూడా గోదావరి జిల్లాలకు ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. గోదావరి జిల్లాల్లో ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళందరినీ విజయవాడ తీసుకురావడం జరిగింది, ఎక్సెప్ట్ మీ, నన్ను తప్ప మొత్తం అందరూ విజయవాడలో అబోవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా గోదావరి జిల్లాలకు ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. Because నేను ఏదైతే హానరబుల్ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేయటం కానీ, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేయటం కానీ, ప్రభుత్వం వేసినటువంటి రిట్ అప్పీల్ డిస్మిస్ అవ్వడం కానీ, వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని నన్ను మాత్రమే విజయవాడలో ఉంచడం జరిగింది. విజయవాడలో ఉంచడమే కాదు, ఏదైతే నేను సర్కిల్ కావాలనుకున్నానో మేనేజర్ నుంచి సర్కిల్ కూడా నన్ను ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ఎప్పుడు మనకు ఒకటి చెబుతూ ఉంటారు, justice delayed but not denied అని.
న్యాయం ఆలస్యం అవుతుందేమో కానీ ఎప్పటికీ అది వృధా పోదు అని చెప్పేసి. కాబట్టి ఈ యొక్క పది పదకొండు నెలలు నేను ఎందుకు ఈ విషయంలో పోరాడాను అంటే కనుక, నేను గతంలో కూడా చెప్పాను, మరొక్కసారి చెప్తున్నా. ఇది నా Visually Challenged కమ్యూనిటీకి సంబంధించినటువంటి సమస్య. యాజ్ ఏ స్టేట్ ప్రెసిడెంట్గా దీనికి ఒక కంక్లూజన్ నేను తీసుకురాలేకపోతే ఇంకెవరు తీసుకురాలేరు. కాబట్టి నేను ఫైట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా సింగిల్ జడ్జి ఫేవర్గా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ వేశాను. ప్రభుత్వం రిట్ అప్పీల్కి వెళ్ళింది. రిట్ అప్పీల్ కూడా డివిజన్ బెంచ్లో డిస్మిస్ అయింది. అలాగే మనం టీచర్ ట్రాన్స్ఫర్స్ సంబంధించి triple one seven two of two thousand twenty five honourable chief justice బెంచ్లో వేసినటువంటి పిటిషన్ కూడా మనకు ఫేవర్గా రావటం జరిగింది. అంటే ఏదైతే హైకోర్టులో మూడు రకాల బెంచెస్ ఉన్నాయో, సింగిల్ జడ్జి బెంచ్ కానీ, డివిజన్ బెంచ్ కానీ, చీఫ్ జస్టిస్ బెంచ్ కానీ, ఈ మూడిట్లో కూడా ఈరోజు మనం ట్రాన్స్ఫర్స్ విషయంలో గెలిచామని చెప్పేసి నేను భావిస్తున్నా. ప్రభుత్వం కొంతమంది అధికారులు అత్యుత్సాహంతో ట్రాన్స్ఫర్ చేస్తే అవి కోర్ట్ ఆఫ్ లా ముందు నిలవవు అనేటువంటి విషయం మరొక్కసారి రుజువైందని చెప్పేసి తెలియజేయటానికి సంతోషిస్తూ, ఈ పది నెలల నా సుదీర్ఘ పోరాటంలో నాకు అండదండగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you one and all.